వీళ్ళ పూర్వీకుల పొలం అయితే వేరే వాళ్ళు ఎక్కించుకున్నారంట.
Sir sir sir
అయితే చెక్ చేయండి, అవసరమైతే క్యాన్సిల్ వాళ్ళకి క్యాన్సిల్ చేసి వీళ్ళకు ఇస్తాడు చూడండి, వీళ్ళు జెన్యూన్ అయితే కదా.
sir sir అట్లా అట్లే.
ఏదో పనులు మేము చెయ్యం, ఆ చేసే ఉద్దేశం మాకు లేదు, చేయించే ఉద్దేశం అంతకన్నా లేదు, ఎవరన్నా చేస్తారని ఒప్పుకునేటువంటి స్వభావము లేదు. అయితే మీరు కూడా మంచి చెడు ఆలోచన చేయకుండా, మంచి చెడు గురించి పట్టించుకోకుండా ఎంతకాలం ఈ రకంగా ఉంటారో మీరే ఆలోచన చేసుకోండి. మీరు జగన్ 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 అని చెప్పి గుడ్డలు చేసుకున్నారు. ఆ జగన్ మీకు పంగనామాలు పెట్టిపోయాడు. మీకే కాదు మీకే కాదు ఈ రాష్ట్ర ప్రజలందరికీ పంగనామాలు పెట్టిపోయాడు. ఆ జగన్ పుణ్యాన కొన్ని వేల కుటుంబాలు, లక్షల కుటుంబాలు రోడ్ల పడ్డాయి. మందు విషయంలో అయితేనేమి, పొలాల విషయంలో అయితేనేమి, ఏ విషయంలో తీసుకున్నా పేద ప్రజల్ని అనేక ఇబ్బందులకు గురి చేసిన మాట వాస్తవం. ఈరోజు ధర్నా చేస్తా ఉన్నారు కరెంటు ఛార్జీలు పెంచిందో అని. ఏడ సిగ్గు లేదో అని నేను అడుగుతా ఉన్నా, మీకు ధర్నాలు చేయడానికి ఏడ సిగ్గు అనిపించడం లే. మిగులు రాష్ట్రంగా, కరెంటు మిగులు రాష్ట్రంగా ఈ రాష్ట్రాన్ని మీకు అప్పచెప్తే దగ్గర దగ్గర కోటి ఇరవై ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు, లక్ష ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఒక కరెంటు మీద అప్పు చేసిపోయిండు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన నాటికి, దిగిపోయే నాటికి రాష్ట్రానికి మిగులు కరెంటు ఉంది. అటువంటిది లక్ష ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు అప్పులు అయ్యే విధంగా చేసి మళ్ళా ఈరోజు కరెంటు ఛార్జీలు పెంచమని చెప్పి డిస్కంలకు ఆయనే ఆర్డర్ ఇచ్చి, వాళ్ళ గవర్నమెంట్ లోనే ఆర్డర్ ఇచ్చి, ఈరోజు ఆయన ఇచ్చిన ఆర్డర్ మీద వాళ్ళ పార్టీ కార్యకర్తలను ధర్నాలు చేయమంటున్నారంటే ఈ ఆడ సిగ్గు లేదని నేను అడుగుతా ఉన్నా. ఎన్నిసార్లు ఈ రకంగా మభ్య పెడతావు, ఎన్నిసార్లు ఈ ప్రజల్ని మోసం చేస్తావు, ఎన్నిసార్లు ఈ యొక్క ప్రజలకి అన్యాయం చేస్తావు అని మేము అడుగుతా ఉన్నాం. మీకు మనసు ఎట్లా ఒప్పుతా ఉంది? నాలుగు నెలలు కాలేదు ప్రభుత్వం అధికారం మారి, నాలుగు నెలలకే తట్టుకోలేక మీరు అప్పుడే రోడ్లు ఎక్కితే మరి మేము ఎన్ని బాధలు భరాయించడం, ఎన్ని రకాలుగా ఇబ్బందులు పడ్డాం, మీరు పెట్టే టార్చర్లు అంతా ఇంత కాకుండా అనుభవించినాం. మరి ఎన్ని అనుభవించినటువంటి మేము మిమ్మల్ని ఏమనాలో మాకైతే అర్థం కావటం లేదు. అందుకనే ప్రజలు కూడా గమనించాలా, గుడ్డెద్దుపై చేలో పడ్డట్టు ఎవడో ఏదో చెప్పినాడని చెప్పి నమ్మటం కాదు. అసలు వాస్తవం ఏందా, వాస్తవం ఏం జరిగిందా, ఈ రాష్ట్రానికి ఏ రకంగా ఇబ్బంది వచ్చిందా, ఆ ఇబ్బంది రావడానికి కారకుడు ఎవరా అని ఇవన్నీ కూడా మీరు తెలుసుకో తెలుసుకుంటే చాలా బాగుంటది. ఎందుకంటే చదువుకునేటువంటి వాళ్ళు చదువుకున్నటువంటి వాళ్ళు రోజు రోజుకి పెరుగుతూ ఉన్నారు. లోక జ్ఞానం తెలిసినటువంటి వాళ్ళు పెరుగుతూ ఉన్నారు. గ్రామీణ వాతావరణంలో ఉన్నటువంటి చాలా మంది ఇవన్నీ పట్టించుకోకపోయినా జరుగుతున్నటువంటి నష్టాలను బేరీ చేసే కెపాసిటీ ఆ గ్రామంలో ఉన్నటువంటి విద్యార్థులకు ఉంటుంది. ఈ రెవెన్యూ సదస్సుల కార్యక్రమం అనేది ఎప్పుడో జరగాల్సింది. కానీ ఆ రోజు ఉన్నటువంటి అధికారులే ఆ రెవెన్యూ సదస్సులో పాల్గొంటే మీకు న్యాయం జరగదని అధికారులందరినీ కూడా మార్చిన తర్వాత ఈ రెవెన్యూ సదస్సులను ఏర్పాటు చేయడం జరిగింది. ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు, రెవెన్యూ మంత్రి సత్యప్రసాద్ గారు, వీరందరూ ఒక మంచి ఆలోచన చేసి ఈ రాష్ట్రంలో అత్యధికంగా ఉన్నటువంటి ప్రధాన సమస్య రెవెన్యూ సమస్యలు ఉన్నాయి. సుమారు ఎనభై నుంచి తొంభై వేల కుటుంబాల వరకు ఈ రెవెన్యూ సమస్యల వల్ల ఇబ్బంది పడ్డారు. కాబట్టి ఈ సమస్యలను పరిష్కరించాలి అని అంటే ఈ రెవెన్యూ సదస్సులు ఒక్కటే మార్గం అని చెప్పి ఒక ప్రత్యేక చట్టం కూడా తీసుకొచ్చారు, ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ అని. మర్డర్ చేసిన వాడిని తప్పించుకోవచ్చేమో కానీ ఈ ల్యాండ్ గ్రాబింగ్ చేసిన వాడు తప్పించుకోలేడు. మీ పొలాలు ఎవడన్నా కబ్జా చేసినా, మీ భూములు ఎవడన్నా ఆన్లైన్ ఎక్కించుకున్నా, మిమ్మల్ని దౌర్జన్యం చేసి మీ పొలాలను ఇబ్బంది పెట్టినా, మీ ఆస్తులు కాజేయాలని చూసినా అవన్నీ ఈరోజు మెరుగైన అర్జీల రూపంలో ఇస్తే ప్రతి ఒక్క అర్జీకి న్యాయం జరుగుతుంది. ప్రతి ఒక్క అర్జీని కూడా ఎంక్వైరీ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్క అర్జీ ఎంక్వైరీ చేసిన తర్వాతనే మీకు దీనివల్ల న్యాయం జరుగుతుంది, ఇలా న్యాయం జరగలే చేయలేకపోతా ఉన్నాం, ఎందుకు న్యాయం చేయాలి చేయలేకపోతా ఉన్నామో కూడా మీకు అధికారులు వివరించేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ రెవెన్యూ సదస్సుని మీరు సద్వినియోగపరచుకోండి. లాస్ట్ ఐదు సంవత్సరాలు ఒక దుర్మార్గమైనటువంటి
Audio Jungle. Audio Jungle.